మనం చూసుకున్నట్లయితే 15 నుంచి టోల్ ప్లాజాలో వార్షిక టోల్ పాస్ అమలు. ఎక్కడెక్కడ ఈ టోల్ పాస్లు ఇస్తారు ఏంటనేది అయితే ఇప్పుడైతే మనం చూద్దాం అనమాట. దేశవ్యాప్తంగా ప్రైవేటు వాహనదారులకు జాతీయ రహదారులపై ప్రయాణాన్ని మరింత సులభంగా చవకగా చేసేందుకు కేంద్రం వార్షిక టోల్ ప్లాజాలను అయితే ప్రవేశపెడుతుంది. ఏడాదికి 3000 చెల్లిస్తే 200 ట్రిప్పులను ఉపయోగించుకోవచ్చు. ఈ లెక్కన ఒక టోల్ ప్లాజా దాటడానికి కేవలం 15 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. అయితే చాలామంది వాహనదారులు రాష్ట్రంలో జాతీయ రహదారులపై ఏ టోల్ ప్లాజాలో ఈ పాస్ వర్తిస్తుందని సందేహం కూడా వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈ వివరాలను తమ వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. రాష్ట్రంలో మొత్తం 35 టోల్ ప్లాజాలు పాస్ పరిధిలో అయితే ఉన్నాయన్నమాట. ఎలా పనిచేస్తుందంటే 3000 చెల్లిస్తే మీ ఫాస్ట్యాగ్కి 200 టోల్ క్రెడిట్స్ లేదా ఏడాది వ్యాలిడిటీకి లింక్ అవుతుంది. ఈ పరిమితి పూర్తయిన తర్వాత మీ ఫాస్ట్యాగ్ మళ్ళీ పే పర్ యూజ్ విధానంలోకి మారుతుంది. దీనికి కొత్త ఫాస్ట్యాగ్ను కొనాల్సిన అవసరం అయితే లేదు, పాత దాని మీదే అమలవుతుందన్నమాట. ప్రస్తుతం 305 రూపాయలు పాస్ ఉంటే 45 రోజులు పనిచేస్తుంది. వార్షిక టోల్ ప్లాజాతో హైదరాబాద్ విజయవాడ హైవేపై ప్రయాణించే వారికి మేలు జరగనుంది. ఈ మార్గంలో కనీసం 1-2 సార్లు రాకపోకలు సాగించే ఉద్యోగులు, వ్యాపారులు చాలామందే ఉన్నారు. ప్రస్తుతం ఈ హైవేలో NHAI పరిధిలో ఇక్కడ పంతంగి, కొర్లపహాడ్, చిల్లకల్లు టోల్ ప్లాజాలు కలిపితే ఒకవైపు ప్రయాణానికే 305 టోల్ చెల్లించాల్సి వస్తుంది. వార్షిక పాస్ తీసుకుంటే 45 రూపాయలు మాత్రమే అయితే ఖర్చు అవుతుందన్నమాట. సో మనం ఇక్కడ చూసుకుంటే ఫాస్టాగ్ వార్షిక ప్లాన్ పాస్ ఏదైతే ఉందో తీసుకుంటే ఈ టోల్ ప్లాజాలు అన్నీ కూడా కవర్ అవుతాయి మొత్తంగా మనకి. అవి చూద్దాం. ముందు దీన్ని ఆగస్టు 15 నుంచి ప్రారంభించారు. ధర 3000 రూపాయలు అయితే ఉంటుందన్నమాట. ఒక్కసారి మొత్తం చెల్లించాలి. చెల్లుబాటు అనేది 200 ట్రిప్పులు లేదా ఏడాది ముందుగానే ఏది ముందైతే అదనమాట. వర్తించే వాహనాలేమో తెల్ల నంబర్ ప్లేటు కలిగిన ప్రైవేటు కార్లు, జీపులు, వ్యాన్లకు మాత్రమే. చెల్లుబాటు ప్రాంతాలు ఏంటంటే జాతీయ రహదారులు, జాతీయ ఎక్స్ప్రెస్ వేలు అనమాట. చెల్లుబాటు కానివేమో రాష్ట్ర జాతీయ రహదారులు, ఔటర్ రింగ్ రోడ్లు, మున్సిపల్ రోడ్లు అనమాట టోల్స్ ఇవి. నెక్స్ట్ ఎలా పొందాలంటే రాజ్మార్గ్ యాత్ర యాప్ లేదా NHAI లేదా మోర్త్ వెబ్సైట్ ద్వారా పొందొచ్చు. ఇక తెలంగాణలో వార్షిక టోల్ ప్లాజా అమలయ్యే టోల్ ప్లాజాలు ఏంటంటే హైదరాబాద్ విజయవాడలో మనకు 3 ఉన్నాయన్నమాట. హైదరాబాద్ బెంగళూరులో 3 ఉన్నాయి. హైదరాబాద్ డిండిలో 2 ఉన్నాయి. జడ్చర్ల కల్వకుర్తిలో మనకి 1 ఉంది. మన్నెగూడ రావులపల్లిలో 1, హైదరాబాద్ మెదక్లో 1, మంగళూరు రూటు, అదేవిధంగా మహారాష్ట్ర బార్డర్ అన్నమాట ఇది అదొకటి ఉంది. కంది నిజాంపేటలో 1, హైదరాబాద్ యాదాద్రిలో 1, యాదాద్రి వరంగల్లో 2 ఉన్నాయి. హైదరాబాద్ భూపాలపట్నం రూట్లో 1, మంగళ వార్పేట మల్లంపల్లిలో 1, మహదేవ్పూర్ భూపాలపల్లిలో 1, తానంచెర్ల జమన జమనడ్లపల్లిలో మనం చూసుకుంటే జామనడ్లపల్లిలో ఒకటి, నాగ్పూర్ హైదరాబాద్లో మనకి దాదాపు ఇక్కడ చూసుకుంటే 6 టోల్ ప్లాజాలు ఉన్నాయి. కళ్యాణ్ నిర్మల్లో ఒకటి, ఏపీ తెలంగాణ బార్డర్లో మనకు ఒకటి, నకిరేకల్ తానంచర్లలో ఒకటి, కోదాడ ఖమ్మంలో ఒకటి, మిర్యాలగూడ కోదాడలో ఒకటి, తిరుమలగిరి సూర్యాపేటలో ఒకటి, జనగామ తిరుమలగిరిలో ఒకటి, సూర్యాపేట ఖమ్మంలో ఒకటి, మంచిర్యాల రేపల్లెవాడలో ఒకటి, రేపల్లెవాడ మహారాష్ట్ర బార్డర్లో సారంగి ఒకటి, సారండి మొత్తం ఇలా ఈ టోల్ ప్లాజాలన్నింటిలో కూడా వర్క్ అవుతుందన్నమాట. సో తెలంగాణ వారికి ఇలా టోల్ పాస్ తీసుకుంటే సంవత్సరం వరకు కూడా ప్రశాంతంగా అయితే టోల్ కట్టకుండా అమౌంట్తో అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.